దేవుని పరిశుద్ధ నామానికి స్తుతి కలుగునుగాక. సమాధానపరచు వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడదురు అని దేవుని వాక్యం ఉన్నది. మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ఈ మాట ఉన్నది. అయితే సమాధానం ఏంటి అని చూస్తున్నారా? అయితే తెకోవ అనే ఊరు నుండి ఒక యుక్తి గల స్త్రీ ఉన్నది. ఆమెకు పేరు లేదు, కానీ ఊరు పేరుతోనే ఆమె పేరు పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడ్డది. రెండవ సమూయేలు పద్నాలుగవ అధ్యాయం రెండవ వచనం నుండి చివరి వరకు మనం చూస్తే ఈ స్త్రీ యొక్క చురుకుదనాన్ని మనం గమనించుదాం. ఈమె సమాధానాన్ని కోరుకున్న స్త్రీ. అయితే ఈ దావీదు అబీషాలోము కుటుంబంలో తండ్రి కొడుకులకు అసమాధానం ఏర్పడ్డది. ఆ కుటుంబము కొంత అసంతృప్తితో ఉన్నది, విచ్ఛిన్నమై ఉన్నదన్నమాట. అయితే ఈ యోవాబు దావీదుకు సమీపి సమీపస్తుడైనటువంటి యోవాబు ఆ సమాధానాన్ని కూడా ఆయన కూడా ఇష్టపడలే. ఆయన తెకోవా అనే ఒక ఊరికి వెళ్ళి ఒక యుక్తి గల స్త్రీని, ఒక ధైర్యవంతురాలను, ఒక ఆత్మీయురాలను ఆ కనుక్కొని ఆమె ద్వారా ఆ కుటుంబాన్ని సమాధానపరచడానికి ఆయన ఇష్టపడ్డాడు. ఈమె దావీదు రాజు దగ్గరికి వెళ్ళి తన కుటుంబంలో ఒకటి జరిగింది అని చెప్పి స్పిరిచువల్గా చెప్పింది, అంటే ఆత్మీయంగా చెప్పింది, సొసైటీ పరంగా చెప్పింది, రాజు ఏ విధంగా ఉండాలో ఆ పద్ధతిలో కూడా ఆమె ఆయనకు చెప్పింది. అంటే ఒక రాజు కుటుంబాన్ని సమాధానపరచడానికి ఆమె ఎంత తెగించింది. రాజు కుటుంబానికి వెళ్ళి మీ ఇద్దరికి నేను సమాధానం చెప్తా అనే ధైర్యం మనకుందా? ఆమె ధైర్యవంతురాలు. అయితే ఆమె సమాధానాన్ని ప్రేమించిన స్త్రీ. అయితే ఆమెను మనం జ్ఞాపకం చేసుకోవడం మనకు ఆశీర్వాదకరం. అయితే మనం విడిపోయిన వారికి సమాధానాన్ని కలుగజేస్తున్నామా? దేవుని వాక్యం ఉన్నది సామెతలు పదహారు ఇరవై నాలుగులో, మృదువైన మాట తేనె పట్టు లాంటిది, అది ఎముకలకు ప్రాణమునకు నెమ్మదిని ఆరోగ్యమును కలుగజేస్తుంది. ఆ మాట, ఈమె మాట విన్న ఆ మహారాజు అయినటువంటి దావీదు మనసు మారి కుమారుణ్ణి క్షమించేలాగా ఒకలాంటి పశ్చాత్తాపముతో ఆయన మారిండు. నీ మాట వలన ఎవరైనా మంచి ప్రేరణతో మాట్లాడుతున్నారా? వాళ్ళ యొక్క గాయం నీ మాట వలన మాన్పివేయగలుగుతున్నామా? అసమాధానంతో ఉన్న కుటుంబాలను దేవుని ప్రేమ చేత ఏకం చేస్తున్నామా? పాడైన కుటుంబాలను బాగు చేయడానికి ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి రక్తం కార్చాడు కదా. ఆ విధానాన్ని మనం జ్ఞాపకం చేసుకుని ఆ విడిపోయిన కుటుంబాలకు దేవుని సమాధానాన్ని మనం ప్రకటించగలుగుతున్నామా? మనం మాట్లాడితే మనుషుల మధ్యలో వైరం కలుగుతుంది, కొంతమంది మాట్లాడితే, కొంతమంది స్వార్థం కలుగుతుంది, కొంతమంది వంచన కలుగుతుంది. కానీ మనం దైవ దేవుని బిడ్డలమనే పిలువబడే మనం మాట్లాడినప్పుడు రెండు కుటుంబాలకు సమాధానం. నీ తోటి వారికి ఒక మెడిసిన్ కావాలి, నీ మాట నీ మాట ఒక ఔషధమే ఉండాలి. అందుకే మనం దేవుని వాక్యం మనకు ఒక ఔషధం లాంటిది, ఒక మందు.